నుంచి సూర్యాపేట పోయే ఇది హైవే అండి, నేషనల్ హైవే. ఇటు ఇటు కూడా జనగామ నుంచి సూర్యాపేటకు పోయే నేషనల్ హైవే. ప్లస్ తిరుమలగిరి మాత్రం ఇక్కడికి రెండున్నర కిలోమీటర్లు అండి. ఇగో ఈ హైవే నుంచి లోపలికి యాభై ఫీట్ల దారి. లేట్ చేయకు తొందరగా దారి తీసి దారి తీసి. ఇది దారి అండి, యాభై ఫీట్ల దారి అండి. ఇది ఇది యాభై ఫీట్ల దారి. మనం ఇప్పుడు నూట మూడు ఎకరాల భూమికి ఎంటర్ అవుతున్నామండి. నూట మూడు ఎకరాలు మంచి ప్యూర్ రెడ్ భూమి. ఇది వెంచర్కు ఉపయోగపడే ల్యాండ్ అండి. వెంచర్కు ఉపయోగపడే ల్యాండ్, ఫామ్ ల్యాండ్స్కు ఉపయోగపడే ల్యాండ్. మనకు జనగామకు ముప్పై ఆరు కిలోమీటర్లు, అంటే హైదరాబాదుకు నూట పదహారు కిలోమీటర్లు అంతే. ప్లస్ మనకు తిరుమలగిరి రెండున్నర కిలోమీటర్లు, అది మున్సిపాలిటీ ఏరియా. ఇది ఒకటే రైతు, ఒకటే రైతు ఉన్నాడు. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ పరంగా క్లియర్ టైటిల్, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేటు ఉన్నది. ఇది వెంచర్కు ఉపయోగపడే భూమి అండి. ఇది మనకు ఇటు సూర్యాపేట యాభై కిలోమీటర్లు, అటు జనగాము ముప్పై ఆరు కిలోమీటర్లు, ఇటు హన్మకొండ ఎనభై కిలోమీటర్లు. ఇప్పుడు వెంచర్లకు మనం ఎంటర్ అయినాం. ఇది గేటు, ఇది గేట్లోకి వెళ్ళి ఎంటర్ అయినామండి. ఇగో ఇది బిట్టు అండి, చూడండి. ఇగో ఇది బిట్టు, ఇగో ఇది మొత్తం ఎర్రచెక్క భూమి. పట్టుకో పట్టుకో పట్టుకో. ఇది ఎర్రచెక్క భూమి, ఇట్లా భూమి. ఇది నూట మూడు ఎకరాలు. రైతు చెప్పే ధర మాత్రం రైతు దగ్గర కూర్చోబెడతామండి. ఇది నూట మూడు ఎకరాలకు మంచి ఫెన్సింగ్ చేసింది. ఇట్లా ఉంచినట్టు ప్యూర్ రెడ్ భూమి నూట మూడు ఎకరాలు. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నదండి. ఇది మున్సిపాలిటీ ఏరియా తిరుమలగిరికి దగ్గరలో, అంటే రెండున్నర కిలోమీటర్లు ఉంది. మొత్తము వెంచర్ కానీ ఫామ్ ల్యాండ్ కానీ ఉపయోగపడదు. ఇది రైతు చెప్పే ధర మాత్రం ఫర్ ఎకర్ సెవెంటీ ల్యాక్స్ చెప్తాడు. కూర్చుంటే తగ్గుతుంది, కూర్చుంటే తగ్గుతుందండి. దీని మీద ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ గొడవలు కానీ ఏం లేవు. ఇగో ఇది మొత్తం ల్యాండ్ అండి. ఇది రైతు బంధు కూడా పడుతుంది, ప్రజెంట్ రైతు బంధు పడుతుంది.
ఇది ఓసీల భూమి అండి. ఇది ఓసీల భూమి అండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో అత్యధికంగా రేట్లు పెరిగే రాష్ట్రం ఏంటంటే భూములకు తెలంగాణ రాష్ట్రమే అండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్లో హైదరాబాద్ చుట్టూ త్రిపుల్ ఆర్ రోడ్ వస్తుంది. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి భారీ పరిశ్రమలు కూడా బయటకు వచ్చే ఆ ఆలోచనలు ఉంది. ఎందుకంటే కాలుష్య రహిత రాష్ట్రంగా ఏర్పరచాలని రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం బట్టి రేపు ఫ్యూచర్లో ఖచ్చితంగా రే రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందు జాగ్రత్తగా వెంచర్కు పడే ఉపయోగపడే బిట్టు కాబట్టి ఎవరైనా ఇన్వెస్టర్లు ఉంటే ముందు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకొని వెంచర్ కొట్టుకోగలరని మా యొక్క మనవి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ల్యాండ్ కనుక నచ్చినట్టయితే నా నెంబర్కి ఫోన్ చేయండి, విజిట్కి రండి, మేము ల్యాండ్ చూపిస్తాం, డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? డాక్యుమెంట్ పరంగా అన్ని క్లియర్, ఆల్ క్లియర్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, జాగ్రత్త.